హాయ్ అండి, అందరికీ నమస్కారం. అందరూ బాగున్నారా? ఈ వీడియోలో నాటుకోడి పులుసు పెడతాను. పులుసులకు పూరీలు కూడా చేస్తాను. కూరలకు రెండు ఉల్లిగడ్డలు, మూడు పచ్చిమిరపకాయలు కట్ చేసుకుందాం. ముందుగాల పచ్చికూరకు అల్లం పసుపు కలిపి పెట్టుకుందాం. రెండు పావుల నూనె పోసుకుందాం. తాలింపుకు ఒక దాల్చిన చెక్క, రెండు లవంగాలు, రెండు యాలకులు వేసుకుందాం. ముందుగాల మిరపకాయలు వేసుకుందాం. పచ్చిమిరపకాయలు గోలంగానే ఉల్లిగడ్డలు వేసుకుందాం. పుదీనా కూడా కొంచెం అంత వేసుకుందాం. కొంచెం పసుపు వేసుకుందాం. ఉల్లిగడ్డలు గిట్ల గోలంగానే కూర అంతా వేసుకుందాం. కూర వేసి ఒక పది నిమిషాలు గోలినాక ఒక గంట అంతా ఉప్పు వేసుకుందాం. ఉప్పు వేసిన కాసేపటికి గంట అంతా కారం వేసుకుందాం. కారం వేసిన కాసేపటికి మసాలా వేసుకోవాలి. ఈ మసాలాల సాజీరా, లవంగాలు, దాల్చిన చెక్క, ఎండు కొబ్బరి, ధనియాలు వేయించి దంచుకుంటే మంచిగా ఉంటుంది. ఈ మసాలా వేసిన కాసేపటికి ముక్క మునుగా నీళ్ళు పోసుకుందాం. పులుసు బాగా మసిలి మంచిగా వాసన వచ్చేదానిక మసాలా పెడదాం. కూర ఉడికిందంటే నూనె అంతా గిట్ల పైకి వస్తుంది. కూర దించి పూరీలు చేసుకుందాం.
పూరీలు చేసుడు అయిపోయిందండి. పూరీలు ఇట్లా బొంగాలనుకుంటే పిండి కలుపుకొని అర్ధ గంట సేపు పక్కన పెట్టుకోవాలి.
గైస్, పడిశం పట్టిందని అమ్మతోనే నాటుకోడి పులుసు పెట్టించిన, మంచిగా మసాలాలు దట్టించి పులుసు పెట్టించిన. ట్రై చేద్దాం, టేస్ట్ ఎట్లుందో ట్రై చేసి చెప్తా. పూరీలు మాత్రం జబర్దస్త్ ఉబ్బినాయి. మన హోటల్లో తింటే ఎట్లా ఉబ్బుతాయో అట్లనే ఉబ్బినాయి ఎగ్జాక్ట్లీ. ముందుగా అయితే పులుసుతో టేస్ట్ చేద్దాం ఎట్లుందో. అమ్మి మస్తు మసాలా గట్టి గట్టిగా ఉన్నాయి, సూపర్. పడిషన్ దెబ్బకు పోవాలి. లెగ్ పీస్ మాత్రం ఎక్సలెంట్ ఉడికింది. పడిశానికి గొంతంతా ఖరాబ్ అయింది అసలు. పూరీలు మాత్రం మస్తు ఉబ్బినాయి. ఏమన్నా టేస్ట్ ఉన్నదా గాయ్స్ అసలు? పులుసు మాత్రం ఎక్సలెంట్ అసలు. మసాలా గట్టిగా తగులుతుంది. పీస్ చూడండి, జబర్దస్త్ ఉడికింది. ఇలాంటి పులుసు దీని ఎన్ని రోజులు అవుతుంది అసలు. పులుసు మాత్రం నెక్స్ట్ లెవెల్ టేస్ట్, ఇక మస్తు టేస్ట్ ఉన్నది పులుసు అయితే. పీసులు కూడా చూడండి, చీమలు కూడా ఎక్కుతాయి పళ్ళానికి.
లెగ్ పీస్ అయితే మస్తున్నాయి. లెగ్ పీస్ కూడా మస్తు ఉడికింది. మీకు వెనకాల కనిపించేదంతా పత్తి చేను. నాటుకోడి పులుసు puri combination super. Guys, next వీడియోలో మళ్ళీ కలుద్దాం. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.